శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. తదుపరి కన్యారాశి. కన్యారాశికి సంబంధించి విశేషంగా ఈ యొక్క రుచక యోగము, ఈ యొక్క బుధాదిత్య యోగము, త్రిగ్రహ యోగం ఎలా లాభిస్తుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి వారికి సంబంధించి ద్వితీయంలో ఉన్నటువంటి శుక్రుడు మాలవ్య యోగం అనేటువంటిది ఇక్కడ ఏర్పడుతూ ఉంది. అయితే ఈ 15 రోజుల ప్రత్యేకత ఏమిటి అంటే, మనము కేవలం మాలవ్య యోగం అని చెప్పాము, అది ఇక్కడ శుక్రుడు సొంతింట్లో ఉంటూ ప్రవేశిస్తున్నాడు కాబట్టి. ఇదే కాకుండా గురువు కర్కాటకంలో ఉండడం కూడా యోగమే, సూర్యుడు బుధుడు కలిసి ఉండడము యోగమే, ఈ యొక్క కుజుడు సొంతింట్లో ఉండడం రుచక యోగమే, ఈ మూడు గ్రహాలు కలిసి ఇక్కడ ఉండడము త్రిగ్రహ యోగము. కాబట్టి ఇన్ని యోగాలు ఉన్న కారణం చేత అన్ని రాశుల వారికి కూడా బాగుంటుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాలు విశేషమైనటువంటి భయాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఉదాహరణకు మీరు ఎక్కడికైనా ప్రయాణం చేస్తున్నప్పుడు మార్గ మధ్యంలో విపరీతమైనటువంటి వర్షపాతం ఉండడం, దానివల్ల భయపడడం. ఎక్కడైనా కొండ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు పైనుంచి చూడడం, కళ్ళు తిరిగి కింద పడతామేమో అనిపించి భయపడడం, ఇలా నిద్రలో ఉలిక్కిపడి లేవడం, సరైన నిద్ర లేకపోవడం, విపరీతమైనటువంటి స్ట్రెస్కి గురవ్వడం, ఇవన్నీ కూడా కారణం. విశేషంగా చూసుకుంటే 12వ స్థానంలో ఉన్నటువంటి కేతువు ఏవైనా సరే లోన్లు తీసుకొని లోన్లు కట్టలేకపోవడము, దానికి సంబంధించి కట్టాల్సినటువంటి ఈఎంఐకి వడ్డీ కట్టడం లాంటివి జరగచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏకాదశ స్థానం నందు గురువు, ద్వితీయ లాభస్థానంలో గురువు కరెక్ట్గా మీడియంగా ఉన్నాడు కాబట్టి మీకు నో లాస్ నో ప్రాఫిట్ కంటే కూడా ప్రాఫిట్గానే ఉంటుంది, అంత లాస్ అనేటువంటిది ఏమీ ఉండదు. ఇక విశేషంగా చూసుకుంటే ఈ యొక్క కన్యారాశి వారికి 7వ స్థానంలో శని, 6వ స్థానంలో రాహు. 7వ స్థానంలో ఉన్నటువంటి శని ఎప్పుడూ కూడా భార్యాభర్తలకు మంచి ఆనవాలుగా ఒకరినొకరు పరస్పరం అర్థం చేసుకుని ముందుకెళ్ళడం లాంటివి ఉంటుంది. అలాగే ఈ యొక్క షష్టమ స్థానమునందు రాహుగ్రహ సంచారం ఏదైతే ఉందో, రాహు సంబంధితమైనటువంటి విషయాల్లో ఎప్పుడూ కూడా మీరు చేయాల్సిన పనులని పెండింగ్ పెట్టడము, ఆ పనులు మీరు ప్రాపర్గా చేయలేకపోవడము, ఏదైనా పని అనుకోవడము ఆ ఆఖరి మూమెంట్లో ఆపేయడము, ఇలాంటివి అధికంగా జరుగుతూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో రాహు అనేటువంటి వాడు యోగించడు. గోచార రీత్యా చెప్తున్నటువంటి విషయంలో మాత్రమే. డీటెయిల్డ్గా జాతకం కావాలనుకున్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కి మీ పేరు, మీ date of birth, time, place WhatsApp చేయండి. 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఆసక్తి గల వారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం పక్షం యొక్క ఫలితాలన్నీ కూడా తెలుసుకున్నాం. పక్షం అంటే 15 రోజులు అండి. ఈ యొక్క రాశి వారికి సంబంధించి 15 రోజుల్లో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం. ముఖ్యంగా చూసినట్టయితే ప్రతి 15 రోజులకి కూడా ఈ మధ్య కాలంలో మనకు కొన్ని యోగములు వస్తున్నాయి. అంతకుముందు చూసుకుంటే బుధాదిత్య యోగం, తర్వాతకి రుచక యోగం, ఇప్పుడు వచ్చేసి మాలవ్య యోగం. మాలవ్య యోగం అని అంటే శుక్రుడు తన సొంతింట్లో సంచారం చేస్తూ ఉంటే విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఎవరెవరు?
అవన్నీ కూడా మనం వీడియో ప్రారంభం నుంచి విడివిడిగా చెప్పుకుంటూ ఉన్నాం. అయితే ఈ మాలవ్య యోగం ఉన్నప్పుడు మనం ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అని అంటే, ప్యూర్గా చెప్పాలి అని అంటే ఈశ్వరో ఐశ్వర్యకారక కాబట్టి రుద్రాభిషేకము, శివుడి యొక్క శివాలయ దర్శనము, అలాగే మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయ దర్శనము. ఎందుకంటే శుక్రుడు అంటే భార్గవుడు విశేషంగా లక్ష్మీదేవి దగ్గర ఎప్పుడు కూడా పూజలు చేయడానికి నియమించబడ్డటువంటి వాడు. అప్పుడు అమ్మవారే స్వయంగా చెప్పిందనమాట, ఎవరెవరైతే ఆడవాళ్ళని తిట్టకుండా ఉంటారో, ఎక్కడైతే ఇల్లు నీట్గా పరిశుభ్రంగా ఉంటుందో, ఏ ఇంటికి వంటికి సువాసన వస్తుందో, ఎక్కడైతే వైభవోపేతంగా వేద మంత్రాలు ఉచ్చరించబడతాయో అక్కడ విశేషంగా లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అలాంటి మాలవ్య యోగం ఉన్నప్పుడు చేస్తే ఇంకా మంచిది. కాబట్టి అందరూ కూడా ముఖ్యంగా చేయవలసిన పని ఏమిటంటే, ఎట్టి పరిస్థితుల్లో సూర్యోదయాన్నే నిద్రలేచి నిత్యము స్నానం చేసిన తర్వాతకి అన్ని పనులు కూడా ప్రారంభించుకొని, ఆడవాళ్ళైతే ఈ మాలవ్య యోగం ఉన్న 15 రోజుల్లో ఓం శ్రీమాత్రే నమః అన్నటువంటి మంత్రాన్ని ఒక్క 10,000 సార్లు పూర్తి చేయాలి. 15 రోజుల్లో 10,000 సార్లు అంటే రోజు ఒక 6-7 జపమాలలు, చాలా చిన్న పదమే కదండి, ఓం శ్రీమాత్రే నమః అన్నటువంటి మంత్రం. అలాంటి మంత్రం చదువుతూ విశేషంగా ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. తరువాతకి విశేషంగా మగవారందరూ కూడా ఓం నమః శివాయ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని చదవాలి. ఈ రెండిటితో పాటుగా ఈ 15 రోజులు కూడా కనకధారా స్తోత్రం ఏదైతే ఉందో విశేషంగా రోజు 2 పూటల వినండి, చదవగలిగితే ఇంకా చదవండి. ఒక పారాయణ చేసినట్టుగా ఈ యొక్క కార్తీక మాసం ఇంకా ఉంది కాబట్టి నిత్యము కూడా ఒక్కసారైనా సరే వీలైతే స్కాంద పురాణం వినండి. శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ అన్న మంత్రం కూడా చదవడం విశేషమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది. అంతకు మునుపు వారము, అంతకు మునుపు నెలలో మనం చెప్పుకున్నాం ఏమని అంటే, మనము పుట్టమన్ను ఆవు పాలు తీసుకువెళ్ళి కలపమని వేయమని చెప్పారండి, కలిపి వేయాలా అని కాల్స్ చేశారు. పోయిన 15 రోజుల్లో చాలామంది చేసినటువంటి కాల్స్ ఏమిటనంటే, జాతకం కావాలి, డేట్ ఆఫ్ బర్త్ టైం లేదు, డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా జాతకాలు చెప్పను. అంతకు మునుపు చాలాసార్లు ఈ విషయాన్ని చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను. మనం దేన్ని ఆధారం చేసుకొని జాతకం చెప్తామంటే పేరు, date of birth, time, place. మరి జాతకం చెప్పినందుకు డబ్బులు తీసుకుంటారా అని అడుగుతున్నారు. అంటే ఒక్కొక్క మనిషి కోసం 3-3 గంటల సేపు నాకు నా సమయాన్ని కేటాయించాలి అంటే ఖచ్చితంగా నేను ధనాన్ని తీసుకుంటా, 2025 రూపాయలు ఛార్జ్ చేస్తాను. కాబట్టి పోయిన 15 రోజుల క్రితం జరిగినటువంటి ఏదైతే ఉందో ఆ వీడియో షూట్లో నేను ఎంత డబ్బు తీసుకుంటాను అనేటువంటిది ప్రస్తావించలేదు. అంత కమర్షియల్గా ఉండకూడదు, కనిపించకూడదు, కాల్ చేసిన తర్వాతకి చెప్దామని. కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. మీకు అందరికీ కూడా ఒకరోజు వీలైతే ఏం చేస్తానంటే అసలు జాతకం అంతా కూడా ఈ 60 పేజీలలో ఎలా ఉంటుంది, వాటి యొక్క భావచక్రాలు ఏంటి, నవాంశ ఏమిటి, దశాంశ ఏమిటి, అష్టకవర్గ ఏమిటి, గోచారం ఏమిటి అనేది విడివిడిగా క్లియర్గా ఒక మనిషి జాతకం గురించి నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను అనేది కూడా ఒక వీడియో స్క్రీన్ రికార్డ్ చేసి చూపిస్తాను. దాన్ని బట్టి మీకు అవగాహన వస్తుంది, నేనేదో మాటలు చెప్పట్లేదు అనేది కూడా మీకు కూడా అర్థమవుతుంది. విశేషంగా ఈ యొక్క మాలవ్య యోగం ఉన్నప్పుడు విశేషమైనటువంటి అలంకార ప్రియులు, సినీ రంగానికి సంబంధించిన వాళ్ళు, అలాగే కాస్మెటిక్ రిలేటెడ్ ఇష్యూస్లో ఉన్నటువంటి వారు, వీరందరికీ కూడా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మాలవ్య యోగాన్ని భగవతారాధనతో మనము సంకిటీకృతం చేసుకుంటూ విశేషంగా మంత్రపఠనం చేయడం విశేష సత్ఫలితాన్ని కూడా ఇస్తుంది. అయితే ఈ మాలవ్య యోగంలో భాగంగా ఇంకా మనకు రుచక యోగం అలాగే ఉంది. గత 15 రోజుల క్రితం వీడియోస్ ఒకసారి చూడండి, ఇంకేమైనా డౌట్ ఉంటే. అందులో సర్ప సంబంధిత దోషములున్నా కుజ దోషములున్నా రెమెడీ చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా ఎవరైనా సరే కావాల్సి ఉంటే అవి కూడా పాటించవచ్చు. ఎందుకంటే ఇంకా మనకు రుచక యోగం అనేది ఉంది కాబట్టి. వీటితో పాటుగా ఇంకా చాలామందికి ఉన్నటువంటి సందేహం ఏంటంటే, మీరు మంత్రం చెప్పమని చదవమని చెప్పారు కదండి, ఎలా అంటే ప్రతి నిత్యము మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తున్నాం ఉదయాన్నే. ఆ లైవ్లో ఏ రోజు సంబంధించి ఆ దేవతార్చనకు సంబంధించి దేవతలకు సంబంధించినటువంటి పాటలని మేము టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. మీ గురించి స్పెషల్గా మనకు కాపీరైట్స్ పడకుండా ఉండేటువంటి పాటల్ని తీసుకొచ్చి పెడుతున్నాం. నిత్యం మీ ఇంట్లో అవి ప్లే చేయండి, విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.